నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి వనపర్తి మండలం రాజాపేట ప్రచారంలో పాల్గొన్నారు. వనపర్తి మండలం రాజాపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పనస బాలరాజ్ గౌడ్ని ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని రోడ్ షోలో ప్రసంగించిన వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి రాజాపేట గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు స్తంభాలు, వీధి లైట్లు, గ్రామంలో ఏ సమస్య ఉన్నా సర్పంచ్ గెలిపించుకున్న వెంటనే అన్ని పరిష్కరిస్తామని ఎమ్మెల్యే మేఘారెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. రాజాపేట గ్రామంలో ఇప్పటికే యాభై రెండు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇల్లు లేని వారికి సర్పంచ్ గెలిచిన వెంటనే ఇందిరమ్మ ఇండ్లు గాని, కొత్త పెన్షన్ గాని, అర్హులైన వారికి రేషన్ కార్డులు గాని అందజేస్తామని రాజాపేట గ్రామంలో ప్రసంగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీపీ కిచ్చారెడ్డి, వనపర్తి నియోజకవర్గ సమన్వయకర్త Lakkakula Satish, single window chairman Madhusudan Reddy, మాజీ జెడ్పీటీసీ వెంకటయ్య యాదవ్, మాజీ municipal vice chairman B Krishna, Wanaparthy municipal మాజీ councillor Vibhuti Narayana, S K Shafi, T P C C Wanaparthy assembly social media coordinator Dwarapogu Venkatesh, R D A member Jangir, N S U I జిల్లా అధ్యక్షులు శ్రీకాంత్ ఇర్ఫాన్, అస్లాం వసీం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాజాపేట గ్రామస్తులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. S R seven T V news channel Wanaparthy జిల్లా రిపోర్టర్ చాంద్ పాషా.
బీమా చేసినాం. ఇక్కడ ఉన్న మహిళలకు ఆర్టీసీ మహిళా సమైక్య పేరు మీద ఆర్టీసీ బస్సులు కొని ఆర్టీసీ బస్సులకు మిమ్మల్ని ఓనర్లు చేసినాం. దాని తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలలు పెట్టి అక్కడ అమ్మ ఆదర్శ పాఠశాలకు మహిళలను చైర్మన్ చేసినాం. ఆ స్కూల్లో ఫెసిలిటీస్ ఏమున్నా చేసినాం. ఇట్లా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకున్నాం. ఫస్ట్ విడతలో మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు వస్తే అన్ని ఊర్లలో కొంచెం తగ్గించి ఇక్కడ బాలరాజు నా మిత్రుడు అడిగిండని, మా దోస్తు అడిగిండని పెద్ద ఎత్తున యాభై ఇండ్లు ఇచ్చినాం. ఇంకా కావాలి, ఇంకా చాలా కావాలి. సెకండ్ ఫేజ్లో కూడా మీరు గెలిపించిన మీ సర్పంచ్ బాలరాజు గారు లెటర్ తీసుకొని వస్తే మిగతా ఎన్ని కావాలో అన్ని కూడా ఇచ్చే కార్యక్రమం అది కూడా చేస్తాం. దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పిన అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చినాం. మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాం. మన పిల్లలకు హాస్టళ్ళు ఉంటే వాళ్ళకు కూడా సన్నబియ్యం ఇస్తున్నాం. మెస్ ఛార్జీలు పెంచినాం. దాని తర్వాత కాస్మెటిక్ ఛార్జీలు పెట్టినాం. పిల్లలకు డ్రెస్సులు కుట్టించినాం, పిల్లలకు బుక్కులు ఇచ్చినాం. ఇవన్నీ ఒక్కొక్కటి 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 చేసుకుంటూ వస్తున్నాం. కానీ కొంతమంది ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి. వచ్చినాక కొంతమంది బద్మాషిగాలు బాకీ కార్డులు పెట్టుకొని మన గల్లీలలో తిరుగుతున్నారు. ఆ బద్మాషిగాలు పది సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చినాం. పది సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే దళితులకు మూడు ఎకరాల పొలం ఇస్తామన్నారు, ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నారు, ఎస్టీలకు స్పెషల్ ప్యాకేజ్ ఇస్తామన్నారు, గ్రామాలలో డెవలప్మెంట్ చేస్తామన్నారు. మీ ఇంటికి వస్తే అల్లుడేడ పండుకునాలి, బిడ్డేడ పండుకునాలి, మేకనాడ కట్టాలి, బర్రెనాడ కట్టాలి, గొర్రెనాడ కట్టాలి అని మాటలు చెప్పి డబల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు. ఏం చేయలేదు. ఎవరు బాగుపడ్డారంటే హైదరాబాద్లో కేసీఆర్ కుటుంబం, వనపర్తిలో నిరంజన్ కుటుంబం బాగుపడ్డారు తప్ప మనల్ని ఎవరు బాగుపడలేదు. అందుకని రాజపేట పెన్షన్ చేయాల్సి ఉంది. దాంతో పాటు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వాల్సి ఉంది. ఆ రెండు తప్ప రెండు సంవత్సరాలు అన్ని చేసినాం. ఎందుకు చేయలేదంటే అది కూడా రేవంత్ రెడ్డి గారికి చేయాలని ఉంది. కానీ మన పరిస్థితి చెప్పాలి, మీకు రాజపేట యువకులకు చెప్పాలి, రాజపేట మేధావులకు చెప్పాలి, రాజపేట మహిళలకు చెప్పాలి. మనం పన్నెండేళ్ల కిందట కేసీఆర్ గారికి మన కుర్చీ అప్ప చెప్పినాం. కుర్చీ అప్ప చెప్పినప్పుడు ఇరవై ఏడు వేల కోట్లు బ్యాంకు బ్యాలెన్స్తో ఆయనకు అప్ప చెప్పినాం. అప్ప చెప్తే ఆయన మళ్ళీ మన రేవంత్ రెడ్డి సార్ కాంగ్రెస్ పార్టీకి అప్ప చెప్పినప్పుడు ఎనిమిది లక్షల కోట్లు అప్పుతో మనకు అప్ప చెప్పిండు. ఆ ఎనిమిది లక్షల కోట్లకు వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి, ఇవన్నీ ఇండ్లు కట్టాలి, ఇందిరా ఇండ్ల బిల్లులు ఇవ్వాలి, మన సన్న బియ్యం ఇవ్వాలి, మన పిల్లలకు ఫీజులు కట్టాలి, మన పిల్లలకు డ్రెస్సులు ఇవ్వాలి, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి కొంచెం లేట్ అయింది. ఆ బద్మాష్ వాళ్ళకి చెప్పాలి, ఇక్కడ నుంచి రాజపేట చౌరస్తా నుంచి రెండు సంవత్సరాలు ఇన్ని చేసిన వాళ్ళం. ఆ రెండు కూడా చేసేది కాంగ్రెస్ పార్టీ, చేసేది రేవంత్ రెడ్డి గారే. అది కూడా త్వరలోనే చేస్తాం. వాడు అవసరమా? వాళ్ళు అవసరమా మనకు? అసలనే బండకేసుకొట్టినా పంచడిపించినాం. ఈ కొసరోడు అవసరమా? లేదు కదా. అందుకే చెప్తున్నా, ఈ కొసరోళ్ళు మనకు అవసరం లేదు. అసలునే బండకేసుకొట్టినాం. ఈ కొసరోడు గల్లీకి వస్తే సన్యాసులారా మీకు పదేళ్ళ అవకాశం ఇచ్చినాం. మీరేం చేసిండ్రు రాజాపేట? మీరేం చేసిండ్రు? ఇప్పుడు అవకాశం వచ్చింది సర్పంచ్ ఎలక్షన్లో మేఘారెడ్డి, కాంగ్రెస్ పార్టీ, మల్లు రవి గారు, రేవంత్ రెడ్డి గారు బలపరిచిన బాలరాజు మా మిత్రుడు మీరు గెలిపిస్తే, మీరు ఓటేస్తే మీరందరూ ఆ ఓటు డైరెక్ట్ మేఘారెడ్డికి వస్తుంది, బాల్ గుర్తు మీద వేసింది. ఆ ఓటు డైరెక్ట్ మల్లు రవికి వస్తుంది, ఆ ఓటు డైరెక్ట్ రేవంత్ రెడ్డికి వస్తుంది, ఆ ఓటు డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. అది మనం దృష్టిలో పెట్టుకొని ఓట్లు వేయాలి. మనం హైదరాబాద్ నుంచి ఇటు వచ్చే క్రమంలో ఈ మనకు వనపర్తికి ఎంటర్ కావాలంటే రాజపేట కడప దాటితేనే వనపర్తికి ఎంటర్ అవుతాం. ఆ వచ్చే క్రమంలో నేను బాలరాజుకు ఫోన్ చేసి కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవుతున్నప్పుడు మీరందరూ కుంకుమ దిద్ది ముందరికి నడిపించి గెలిపించిన మీ అందరికీ శిరస్సు వచ్చి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మనం రెండు సంవత్సరాల కిందట వనపర్తికి ఒక దయ్యం పట్టింది, వనపర్తికి ఒక భూతం పట్టింది, వనపర్తికి ఒక శని పట్టింది, వనపర్తిలో ఒక నియంత ఉన్నాడు, వనపర్తిలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి, పక్కింటోడు వచ్చి ఇక్కడ పాలిస్తున్నాడు, ఇంటోడు కావాలి, వడ్డించేటోడు మనోడు కావాలి, పక్కల మంగంపల్లి బిడ్డ, పెద్ద మంది బిడ్డ, మా వనపర్తి బిడ్డ మేఘారెడ్డిని గెలిపించమని మిమ్మల్ని అందరినీ అడిగినప్పుడు మీరందరూ మీరందరూ కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని, నన్ను ఆశీర్వదించి దీవించి మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికి శిరస్సు వంచి మళ్ళొక్కసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నేను ఎమ్మెల్యేనా, మేము అందరం పోయి రేవంత్ రెడ్డి సార్ను ముఖ్యమంత్రి ఎన్నుకున్నాం. ముఖ్యమంత్రి ఎన్నుకున్న తర్వాత ఫస్ట్ మొట్టమొదటిగా ఇక్కడ ఉన్న మహిళలకందరికీ, తాండలున్న మహిళలందరికీ, పాపన్న గారి తాండ మహిళలందరికీ, రాజపేట మహిళలందరికీ, వనపర్తి మహిళలందరికీ, తెలంగాణ మహిళలందరికీ, తెలంగాణ రాష్ట్రంలో రాజపేట నుంచి కొత్తకోట పోయినా, రాజపేట నుంచి వనపర్తి పోయినా, అక్కడ నుంచి హైదరాబాద్ పోయినా, మన ఇంటి ఆయన తిడితే అలీ అమ్మవారి ఇంటికి పోయినా, ఎక్కడ పోయినా మీరందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించిన రేవంత్ రెడ్డి గారికి మనం చప్పట్లతో అభినందనలు తెలపాలి. దాని తర్వాత రెండో చేసినాం, ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలు చేసుకున్నాం. రాజపేటలో ఉన్న బీద బిడ్డలకు అందరికీ రెండు వందల లోపు యూనిట్లు ఉన్న వాళ్ళకందరికీ జియో బిల్ చేసుకున్నాం. దాని తర్వాత రాజపేట గ్రామంలో పది సంవత్సరాల నుంచి మన ఇంటికి కోడలు వచ్చిన, మన ఇంట్లో కొడుకు పుట్టిన, మనవడు పుట్టిన, మనవరాలు పుట్టిన, మన బిడ్డ వేరే ఇంటికి పోయినా వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వలే పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మనం మనం వచ్చిన తర్వాత రాజపేటలున్న అందరికీ రేషన్ కార్డులు ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం అభినందన తెలియజేయాలి. దాంతోపాటు రేషన్ కార్డులు ఇచ్చి ఊరుకోలే, కొత్త కోట్లున్న సేట్లు, వనపర్తిలున్న శ్రీమంతులు, హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఉన్న శ్రీమంతులు, హైదరాబాద్లో ఉన్న పెద్దలందరూ.